ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్టైన గజ్వేల్ మాజీ ఇంజనీర్ ఇన్ చీఫ్ హరిరామ్ను ఏసీబీ అధికారులు రెండో రోజు ప్రశ్నిస్తున్నారు. ఆయన్ను ఐదు రోజుల కస్టడీకి ఏసీబీ కోర్టు అనుమతి ఇవ్వగా శుక్రవారం అధికారులు విచారించారు. నిన్న మొదటి రోజు ఏసీబీ ప్రశ్నలకు హరిరామ్ సరిగా స్పందించలేదని సమాచారం. నేడు రెండో రోజు కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. హరిరామ్కు సంబంధించి అధికారికంగానే సుమారు పదమూడు కోట్ల రూపాయల మేర ఆదాయానికి మించిన ఆస్తుల్ని ఏసీబీ గుర్తించింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సంధ్య, ఆదాయానికి మించిన అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయిన హరిరామ్ సంబంధించి కూడా రెండో రోజు ఏసీబీ అధికారులు విచారించబోతున్నారు. నిన్న కస్టడీలోకి తీసుకున్న ఏసీబీ అధికారులు హరిరామ్ వద్ద నుంచి కూడా కొంత సమాచారం రాబట్టే ప్రయత్నం చేశారు. కానీ అతడు ఏసీబీ అధికారులకు సంబంధించి కూడా ఎలాంటి ప్రశ్నలకి సమాధానం చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక రెండో రోజు కూడా అతన్ని విచారించబోతున్నారు ఏసీబీ అధికారులు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు ఆ కస్టడీలో భాగంగా ఐదు రోజులు దీనికి సంబంధించి కూడా కస్టడీ పిటిషన్ వేశారు నిన్న ఈ రోజు. కానీ అతడు మొదటి నుంచి కూడా ఏసీబీ ఉన్నతాధికారులకు సంబంధించి కూడా ఎలాంటి వివరాలు వెల్లడించలేదు. ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే ఆ చాలా కీలక విషయాలు రాబట్టే ప్రయత్నం కూడా ఏసీబీ ఉన్నతాధికారులు చేశారు. ఎందుకంటే ఆ అక్రమాస్తుల కేసుకు సంబంధించి కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే పోలీసులు ఇటు ఏసీబీ ఉన్నతాధికారులు కూడా పదమూడు కోట్లకు పైగా సంబంధించిన అక్రమాస్తులను అటు ఆయన గుర్తించారు. కాబట్టి ఇంకా కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఇటు రెండో రోజు కూడా నిన్న మొదటి రోజు ఎలాంటి సమాచారం వెల్లడించకపోవడంతో కూడా రెండో రోజు విచారించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఈ రోజు కూడా ఇటు హరిరామ్ అటు ఏసీబీ ఉన్నతాధికారుల విచారణకు సహకరిస్తాడా లేదని చూడాల్సి. ప్రస్తుతానికైతే ఇప్పటికే ప్రభుత్వం కూడా అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఏసీబీకి దొరికిన నేపథ్యంలో కూడా ఇప్పటికే ఆయన్ని సస్పెండ్ చేశారు. ఇక కొంత ఈయనతో పాటు నీటిపారుదల శాఖకు సంబంధించి గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన ఏఎన్సీగా వ్యవహరించారు. అప్పటికి సంబంధించి ప్రాజెక్ట్ కావచ్చు, ఈయనతో పాటు ఇంకెవరెవరు ఈ అక్రమాలకు పాల్పడన్న కోణంలో కూడా ఏసీబీ దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే అతడు వెల్లడించే సమాచార ఆధారం కూడా ఏసీబీ ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఇక ఇప్పటికే ఇటు ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆ బంధువుల ఆ బ్యాంక్ లాకర్లు కూడా తెచ్చినట్టుగా తెలుస్తుంది. కాబట్టి అతని నోరు మెదిపితే దీనికి సంబంధించి అక్రమాస్తుల వివరాలు కావచ్చు, ఇంకా ఏమైనా వెల్లడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే మొదటి రోజు ఆ ఇటు ఏసీబీ ఉన్నతాధికారుల విచారణకు ఆయన సహకరించారు కాబట్టి రెండో రోజు సహకరిస్తాడా లేదని కూడా చూడాల్సి ఉంటుంది. దాని
రైట్ కిరణ్.